సత్యవతి ఈమె శంతను మహారాజు ఇల్లాలు, కౌరవ పాండవులకి పితామహురాలు. ఈమె ఒక పల్లెపడుచు, దాసరాజు అనే పల్లె పెద్ద కూతురు. ఈమె వద్ద చేపల వాసన వస్తుండేది, అందుకే మత్స్యగంధి అనే పేరు వచ్చింది. ఈమె చాలా అందముగా ఉండేది. ఈమె పడవ నడుపుతూ ఉండేది. పడవ నడుపుతున్నప్పుడు పరాశరుడు అనే జ్యోతిష్య శాస్త్ర ప్రవీణుడు ఈమెని కామించాడు. ఆమె తాపసులకు ఇది తగదు అని వారించినా వినక నిగ్రహించుకోలేక ఆ సమయాన జరిగిపోవాలి అని ఆమెకి కన్యత్వము చెడకుండా శరీరమంతా పరిమళ భరితముగా ఉండే వరమును ఇచ్చి ఆ తాపసి వెడతాడు. అతని వరముతో ఆమె కన్యత్వము చెడకుండా గర్భము ధరించి యమునా నదిలో ఒక ద్వీపములో ఒక మగ శిశువుకి జన్మ ఇస్తుంది. అతనే కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు. ఆ పిల్లవాడు పన్నెండు సంవత్సరాల ప్రాయం రాగానే తల్లితో స్మరించినప్పుడు వస్తాను అని ఆమెకి పాదాభివందనం చేసి వెళ్ళిపోతాడు. ముని వరము వలన ఆమెను ఎవ్వరూ ఏమీ అడగరు. ఆమెకి ముని ఇచ్చిన వరం వలన సువాసన ఒక యోజన వరకు వచ్చేది. అందుకే ఆమెను యోజన గంధి అని కూడా పిలవబడేది. తర్వాత ఆమెను శంతను మహారాజు చూసి ప్రేమించి వివాహం చేసుకుంటాను అని తండ్రిని అనుమతి అడుగుతాడు. అప్పటికే ఆయనకు గంగాదేవితో వివాహము జరిగి కుమారుడు ఉంటాడు. ఆయనే దేవవ్రతుడు భీష్ముడు. అందుకని దాసరాజు తన కుమార్తె సంతానమే రాజ్యం ఏలాలి అని, అలా అయితేనే వివాహానికి అంగీకరిస్తాను అంటాడు. అప్పుడు దేవవ్రతుడు తాను వివాహం చేసుకోను అని, రాజ్యం వద్దు అని తండ్రికి సత్యవతితో వివాహం జరిపిస్తాడు. దేవవ్రతుడు చేసిన ప్రతిజ్ఞకే అతనికి భీష్ముడు అనే పేరు వచ్చింది.